ఆకులు అలములు అంటే జామకాయ అయితే ఇక్కడ ఒకటి ఉంది, పెద్దదే అయిందండి. ఇది పాలవెల్లికి కట్టడానికి అవ్వదు, కాకపోతే వినాయక స్వామికి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఈ రెండు ఇంకా టైం పడుతుంది. చక్కగా తెల్లవారి లేచిపోయామండి అందరం కూడా. అలాగే ఇక్కడ రేగుపళ్ళు ఆకులు కూడా తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవైతే సన్నజాజి అనమాట. మన కింద గార్డెన్లోనే ఉన్నాయన్నమాట. సన్నజాజులు అయితే బోళ్ళు పోస్తాయి. ఆ ఇది పత్రి కింద కూడా యూజ్ చేస్తారు, అందుకే ఇవి కోసుకుంటున్నాం. ఇది చూస్తున్నారా, బిల్వపత్రం అనమాట. శివుడికి చాలా ఇష్టం కదా, వీటితోనైతే మనం నిత్యం పూజ చేసుకుంటా ఉంటాం. ఇక్కడ చూసారండి, రెండు నారింజ పళ్ళు అనమాట. ఇవి కూడా చక్కగా మనం దేవుడికి సమర్పించుకోవచ్చు. స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. నేను ముందు రోజే మార్కెట్ వెళ్ళి అన్ని తెచ్చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా నేను ఇలా రెడీ చేసుకున్నాను. సజెషన్స్ ఇచ్చేవాడు ఏం కావాలంటే అది కొని పెట్టేసాడు. పిల్లలైతే చక్కగా చేశారు. లైట్ సెట్టింగ్ అంతా కూడా మన రాజు చేసుకున్నాడు అనమాట లాస్ట్ లోని. అయితే పిల్లలు డెకరేషన్ అది ఎలా చేశారు, ఎలా అనిపించింది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening స్వాగతం. ఉదయాన్నే harvest చేద్దామని వచ్చాను. vinayaka chavithi కదండి. ముందుగా అందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. మంచిగా పూజలు అయితే చేసుకోండి. మార్నింగే కొంచెం చిరుజల్లులు అనమాట, వర్షం అయితే స్టార్ట్ అయింది. సో గబగబా మనం ఆకులు అలములు అంటే తెలిసిందే కదండి, పత్రి అంతా కూడా మనం కోసేసుకుందాం. ముందుగా అయితే జామకాయలు ఉన్నాయండి. వినాయకుడికి మనం ఎలాగో పాలవెల్లికి జామకాయలు కడతాం కదా, అందుకే జామకాయలు కోసేసుకుందాము. పెద్ద పెద్దవి అయినాయి అనమాట. మనం ఆల్రెడీ మీకు చూపించాను కదా. అలాగే మనకి జామపత్రి ఇవన్నీ కూడా కావాలి కదా, అవి కూడా కోసేసుకుందాము. అయితే మనకి ఇగోండి జామకాయ అయితే ఇక్కడ ఒకటి ఉంది, పెద్దదే అయిందండి. ఇదైతే ఈ కొమ్మతో కట్ చేసుకుందాం. ఇదిగోండి బాగుంది కదా, ఇదిగోండి. అలాగే ఇంకొక గుత్తు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను రండి. చీమలు పట్టేస్తున్నాయి సాయితి. ఇక్కడ ఒక గుత్తు అయితే మంచిగా అయ్యింది, కాకపోతే ఇందులోని ఒకే ఒక కాయ అయింది, మిగతా రెండు వదిలేస్తున్నాను. ఇది పాలవెల్లికి కట్టడానికి అవ్వదు, కాకపోతే వినాయక స్వామికి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఈ రెండు ఇంకా టైం పడుతుంది. అయితే మనకి చక్కగా రెండు జామకాయలండి, కొంచెం పత్రి కూడా కోసేసుకుందాము. అయితే మనం పూజలోకి పత్రి అయితే వాడతాం కదా, కొన్ని చిగురులు అయితే కోసుకుంటున్నాను. చక్కగా మనకి ప్రూనింగ్ చేసినట్టు కూడా ఉంటుంది. అలాగే మనకి అక్కడి నుంచి కొత్తగా పూత కూడా వస్తుందండి. కొంచెం అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ తులసి కొమ్మలు కొన్ని ఉన్నాయి. అలాగే మనకి పూజ కాకుండా మామూలుగా harvest చేసుకోవడానికి కూడా కొన్ని ఉన్నాయి, అవి తర్వాత harvest చేస్తాను నేను. ముందైతే పూజకు కావాల్సినవన్నీ కూడా నేను చక్కగా తెల్లవారి లేచిపోయామండి అందరం కూడా. తలకు స్నానాలు చేసేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకుని అప్పుడు స్కూల్కి వెళ్దామని చెప్పి ఇంట్లో అంతా పూజకి రెడీ చేసుకున్నాం. కొంచెం ఈ పత్రి అయితే కోసుకున్నాను. అయితే సీతాఫలపు పళ్ళు కూడా మనం పాలవెల్లో కడతాం కదండి, అందుకే రెండు ఆకులు అవి కూడా కోస్తున్నాను అనమాట. మిగతావి కొంచెం గన్నేరు కోసేసుకుందాము.
అలాగే ఇక్కడ రేగుపళ్ళు ఆకులు కూడా తీస్తున్నాను అనమాట. మనం పూజ చేసుకునేటప్పుడు మనకి నూట ఎనిమిది నామాలు అయితే చదువుతారు కదండి పంతులు గారు, అలాంటప్పుడు కూడా ఈ పత్రితోని పూజ చేస్తే చాలా మంచిది అంటారనమాట. సో ప్రతి ఏటా మన మిద్దె తోటలోవే అన్నీ కోసుకుంటూ ఉంటాము. ఇలా కోసుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తాను నేను. చాలామంది పత్రి అయితే బయట కొనుక్కుంటారు, కానీ మనం మటుకు గార్డెన్ ఉన్న వాళ్ళు అందరూ మటుకు చక్కగా హ్యాపీగా మన చేతులతో ఫ్రెష్గా ఇలా కోసుకొని మన వినాయక స్వామికి సమర్పించుకుంటాం అన్నమాట. అలాగే కొంచెం మామిడాకులు కూడా తెంపుకోవచ్చండి. చూసారా, చిన్న చిన్నవే కోసుకుంటున్నాను. మనం కలసంలో కూడా చక్కగా పెట్టుకోవచ్చు ఇవి. ఇక్కడ చూసారండి, రెండు నారింజ పళ్ళు అన్నమాట. ఇవి కూడా చక్కగా మనం దేవుడికి సమర్పించుకోవచ్చు. ఇవైతే ఇలా కాడతో కోసిస్తున్నాను, కట్టుకోవడానికి కూడా బాగుంటుంది అన్నమాట మనకి. ఇగోండి మొక్క అయితే చిన్నదేనండి, కానీ అప్పుడప్పుడు ఇలాంటి కాయలు అయితే చాలానే ఇస్తుంటది. మొన్ననే కోసాను, ఇప్పుడు vinayaka chavithi అని చెప్పి రెండు కోసిస్తున్నాను. ఇది త్రీ ఇయర్స్ మొక్క అండి, హండ్రెడ్ రూపీస్ డబ్బులు అయితే పెట్టాను. ఇది ఎత్తు ఎదగట్లేదు, ఎదగనివ్వకుండా నేను ప్రూన్ చేస్తున్నాను అనమాట. చిన్న చెట్టుకి బోలు కాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఇది కనిపిస్తుందా మీకు? ఇది పింక్ కలర్ నందివర్ధన్ అండి. ఇది మొన్న మహేష్ సౌజీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, అంటే మహేష్ గారు ఉన్నారు కదా సౌజన్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది ఒక మొక్క గిఫ్ట్ ఇచ్చారనమాట. పువ్వులు పూస్తున్నాయి, చెప్దాం అనుకుంటున్నాను కానీ ఇది సందర్భం వచ్చింది. చాలా బాగుంది కదా ఫ్లవర్ అయితే, పింక్ కలర్ నందివర్ధన్ అంటారా, భలే కనిపిస్తున్నది కదా ఫ్లవర్ మీద ఆ వర్షపు చుక్కలు భలే ఉన్నాయి. ఇక్కడ ఒక నాలుగైదు గులాబీలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం రండి. ఎప్పటికప్పుడు పువ్వులు కోసుకుంటే మళ్ళీ మనకి ఫ్రెష్గా కొత్త పువ్వులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా అటుపక్క ఉన్నాయి, కోద్దాం రండి. కొంచెం మరం కూడా కోసుకుందాము. పత్రిలోని మరం కూడా యూజ్ చేస్తారనమాట. లయా లహరి ఆగండి, గోలెందుకు. ఇంకా సన్నజాజులు ఇంకా చాలా ఉన్నాయి, కిందకి వెళ్ళి కోసుకుందాం. ఇవన్నీ మిద్దె పైన కోసాను కదా, ఇప్పుడు కిందకి వెళ్దాము. కిందన ఇంకా సన్నజాజి మారేడు ఇంకేవో ఉన్నాయి, అవి కోసుకుందాం రండి. ఇక్కడ మనకి చూడండి ఆకు సంపెంగ అంటారు కదా, అవి కూడా చక్కగా ఉన్నాయి. ఆకు సంపెంగి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. బాగా వచ్చేవా? కిందకి వెళ్ళి సన్నజాజి, నెక్స్ట్ దానిమ్మ ఇంకా ఉన్నాయి కదా, ఉసిరి కొండ ఉసిరి ఉంటుంది కదా, అవన్నీ కోసుకోవచ్చు అమ్మ. నేను మిగతావి ఇవి కోస్తాను. లాస్ట్ ఇయర్ కోసాం కదా, చూపించాను, కిందనే ఉన్నాయి, అవన్నీ కోసుకొని వచ్చి. అయితే కొన్ని flowers కూడా తెంపేసుకుందాం మనం.
కొన్ని సుగంధి పుష్పాలు ఉన్నాయండి, ఇవి కూడా పూజకి బాగా పనికొస్తాయి, వినాయకుడికి చాలా ఇష్టం అంటారు. సో ఇవి కూడా మనకి చాలానే విడిచాయి. ఇది మొగ్గ ఏం చేస్తున్నాను, మిగతా తెంపేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవైతే సన్నజాజి అనమాట. మన కింద గార్డెన్లోనే ఉన్నాయన్నమాట. సన్నజాజులు అయితే బోల్డ్ పోస్తాయి. ఇది పత్రి కింద కూడా యూజ్ చేస్తారు, అందుకే ఇవి కోసుకుంటున్నాం. అలాగే ఇక్కడ చూస్తున్నారా దానిమ్మ అండి, దానిమ్మ కూడా మనం పత్రికి యూజ్ చేస్తాము. ఇది చూస్తున్నారా బెలువపత్రం అనమాట. శివుడికి చాలా ఇష్టం కదా, వీటితోనైతే మనం నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం కదా సోమవారాల పూట. అవి కూడా మనం పత్రిలో యూజ్ చేస్తాం కాబట్టి ఇవి కూడా కోసేస్తుంది మా భాగ్య తల్లి అయితే. ఇక్కడ మా భాగ్య అయితే కొండూసరండి, ఇది మన ఇంటి గుమ్మం ముందే ఉంటుంది అనమాట. చాలా పెద్ద చెట్టు, అది కూడా చక్కగా కోస్తుంది అనమాట పత్రి అంతా కూడాని. అయితే చూస్తున్నారు కదండి, ఇంత పత్రి అయితే కోసుకున్నాం అనమాట. దగ్గర దగ్గర ఒక పదమూడు రకాల మనం పత్రి అయితే కోసేసుకున్నాం అనమాట. మన మిద్దె తోట ఇలా కోసుకోవడం చాలా సంతోషం కదండి. చాలా మంది బయట అయితే కొంటుంటూ ఉంటాం, మాది కొంచెం పల్లెటూరు కాబట్టి అన్ని పత్రులు మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. స్కూల్కి వెళ్ళే దారిలో కూడా చాలానే ఉంటాయి. మిగతావి అయితే అక్కడ కోసుకొని నేను స్కూల్కి అయితే వెళ్ళిపోతాను. సో చూస్తున్నారు కదండి, ఇన్నైతే కోసాం కదా, ఇవన్నీ కూడా చక్కగా స్కూల్కి అందరం బయలుదేరుతున్నాం. ఇంట్లో పూజ అంతా కూడా అయిపోయింది, అక్కడ కలుసుకుందాం రండి. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. నేను ముందు రోజే మార్కెట్ వెళ్ళి అన్నీ తెచ్చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా నేను ఇలా రెడీ చేసుకున్నాను. సో టెన్ అయితే అయిందండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి ఇంక ఇలాగా అరేంజ్ చేసుకుంటున్నాం. పంతులు గారు కూడా వచ్చేసారనమాట. మండపారాధన కోసం ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే ఈసారి డెకరేషన్ అయితే మన పిల్లలు చేశారండి. రాజుకు కొంచెం ఒంట్లో బాగోక వాడైతే రాలేదనమాట. ఏదో సజెషన్స్ ఇచ్చేవాడు, ఏం కావాలంటే అది కొని పెట్టేశాడు. పిల్లలైతే చక్కగా చేశారు. లైట్ సెట్టింగ్ అంతా కూడా మన రాజు చేసుకున్నాడు అనమాట లాస్ట్లోని. ఎందుకంటే ఇక్కడ వినాయకుడి మండపానికి అయితే డెకరేషన్ చేయాలంటే చాలా టైమే పడుతుంది. అవన్నీ కూడా పిల్లలు చేయడంతో కొంచెం ఈసారి మేము కొంచెం ఫ్రీ అయిపోయామన్నమాట. అయితే పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఈయన నేను పూజలో అయితే కూర్చున్నాము. ముందుగా తాంబూలం అనేది సమర్పించేసి పసుపు ముద్దతో వినాయకుడిని అయితే చేస్తారు కదా, అలా చేసి తాంబూలం పెట్టేసి ఇంక పూజ అయితే స్టార్ట్ చేసాము. ఈసారి డెకరేషన్ సింపుల్గా ఉంది కానీ చాలా బాగుందన్నమాట. సో మన ఆశ్రమంలో పిల్లలందరూ కూడా వచ్చి కూర్చున్నారు. ఎవరి బుక్ వాళ్ళు తెచ్చుకున్నారనమాట. మన నిహారిక అందరికీ స్వస్తిక్ మార్కులు అన్నీ వేసేసింది పసుపుతోని. అలాగే మా సుప్రియ, వంశీ అందరం కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ మా ఆరాధ్య చూశారు కదండి, ఆరాధ్య ఎవరి దగ్గర ఉండదని తెలిసిందే కదా. ఇంకెక్కడికి వచ్చి కూర్చుందనమాట. నాకైతే పని అవ్వట్లేదు కానీ ఆరమ్మ అయితే నన్ను వదలట్లేదు. అయినా సరే అలా కూర్చొని చక్కగా మంత్రాలన్నీ చక్కగా విన్నదనమాట. చాలా ఆనందం అనిపించింది. ఇక్కడైతే ఈయన హారతి ఇస్తున్నారు. మా ఆరమ్మ నేను కలిపి గంట కొట్టేసాం. చూస్తున్నారు కదా బుజ్జి తల్లి ఏం చెప్పినా వింటదండి ఈ పొట్టిదైతే.
చక్కగా కలసం పెట్టి కలసంలో అన్నీ వేస్తాం కదా, ఆకు చెక్క, పసుపు, గంధం, పువ్వులు అన్నీ వేసి కాయిన్తో సహా వేసి చక్కగా కొబ్బరి బొండం అయితే మన చెట్టుదేనండి ఈ కొబ్బరి బొండం కూడా. దాని మీద ఒక బ్లౌజ్ పీస్ పెట్టి తాంబూలం పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసాం. మండపారాధన కోసం అయితే ఇలా చేస్తాం అనమాట. సో మండపారాధన అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్వామికి జంజం వేయడం, పూలదండ ఇవన్నీ తెచ్చాం కదా, అవన్నీ వేసుకోవడం, చక్కగా పూజ చేసుకోవడం అనమాట. చూస్తున్నారు కదా, మన చిన్న వినాయకుడి పూజ అయినంత వరకు పెద్ద వినాయకుడిని అయితే పేపర్ అలా చుట్టేసే ఉంచాము. ఎందుకంటే మొహం అనేది ఎవరు చూడకూడదంట. అప్పుడే పూజ అంతా అయిన తర్వాత స్వామికి అంటే ప్రత్యేకమైన పూజ అనేది ఈ వినాయకుడికి చేస్తారు కదా, అప్పటి వరకు స్వామి మొహం అనేది ఎవరు చూడకూడదు అంటారు. అందుకే మనం బయట నుంచి తెచ్చుకున్నాం కదండి వినాయకుడిని, అప్పుడు కూడా కట్టేసే ఉంచాము, తెరలోని కట్టేసి తీసుకొచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా పూజ అయితే స్టార్ట్ చేస్తాం. మనం చిన్న వినాయకుడిని చేసుకున్నాం కదా, అవి అన్నిటికీ కూడా బొట్లు పెట్టి గంధం బొట్టులతోనే స్వామివారిని అలంకరిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మన బొజ్జ గణపయ్య అయితే ఇలా ఉన్నారు. అయితే ఇది మట్టిదేనండి, పిఓపి అయితే కాదు, పిఓపి అయితే అసలు వాడం మనం. అలాగే మొక్కలన్నీ ఇలా అరేంజ్ చేసాం కదా, గ్రీనరీలోనే చక్కగా వినాయక స్వామి కొలువు తీరినట్టు ఇలా అయితే డిజైన్ చేసుకున్నాము. చాలా బాగుంది కదండి. ఇక్కడ ఏంటంటే ఇంకా పూలమాల అది వేసి జంజం వేసి స్వామివారికి మళ్ళీ ప్రత్యేకమైన పూజలు అయితే జరిపించారు మన పంతులు గారు అయితే. ఇంకా చిన్న దండ అయితే గుచ్చాము. చిన్న దండ ఏంటంటే చిన్న వినాయకుడికి వేసేసాం అనమాట. మన కలిసే ముందు వినాయకుడికి మెయిన్ వినాయకుడు అనే చెప్పి మనం చిన్న వినాయకుడికి మొదట్లో పూజ చేస్తాం కదా, ఎందుకంటే పసుపు ముద్దతో పాటు ఈ వినాయకుడు కూడా మనం పూజ చేసి అప్పుడు పెద్ద వినాయకుడికి దండలు జంజాలు ఇవన్నీ పెట్టి చక్కగా ప్రసాదాలండి. ప్రసాదాలన్నీ కూడా ఏంటంటే మా అక్కే పంపించేస్తుంది, నేనైతే ఏ ప్రసాదం చేయను ఈ టైంలో, అసలు ఖాళీ ఉండదని. ఇంకా మమ్మీ అయితే పంచామృతాలు ఇంకా పప్పు బెల్లం వడపప్పు ఇవన్నీ కూడా మమ్మీ చేసేసారనమాట. అవన్నీ కూడా స్వామివారికి సమర్పించి చక్కగా నైవేద్యం అంతా సమర్పించి చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పూజ అయితే అయిందనమాట. హారతి ఇచ్చేసారు ఈయనైతే. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు పూలు చేతులు పట్టుకొని మూడు సార్లు ప్రదక్షిణ చేసి మన మనసులోనే గట్టిగా ఏదైనా మంచి కోరిక కోరుకొని, విఘ్నేశ్వర మా కష్టాలను తొలగించు, మాకు అన్ని మంచి రోజులు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని దండం అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ మా ఆరాధ్య అరవింద్ చూసారా ఎంత బాగా మొక్కుతున్నారో. సో ప్రతి ఏటా ఈయనే కథ చదువుతారనమాట. పంతులు గారు అయితే వెళ్ళిపోయారు. అలాగే ఈయన కథ అంతా చదివి పిల్లలకి చక్కగా వివరించారనమాట. ఏం చేయాలి, ఏం చేయకూడదు, అక్షింతలు ఎందుకు వేసుకోవాలి, నీలాపనిందల కోసం ఇవన్నీ కూడా క్లారిటీగా పిల్లలకి చెప్పారు. పిల్లలు కూడా చాలా చక్కగా శ్రద్ధగా విన్నారు. అలాగే అయిపోయిన తర్వాత మా సుప్రియ వంశీ కూడా హారతి ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు అయితే స్వామివారికి పెట్టాము కదండి, ప్రసాదాలు అన్నీ కూడా పనిచేసాము. ఇంకా ఈరోజు మా పూజ, ఈరోజు మా కార్యక్రమం ఇదన్నమాట. అయితే పిల్లలు డెకరేషన్ అది ఎలా చేశారు, ఎలా అనిపించింది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా.
మీ vinayaka chavithi ఎలా అయిందనేది మీరు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.